దేవుడు అంటున్న మాట, నా పేరు పెట్టబడిన నా జనులు
తమ్ము తాము తగ్గించుకొని.
ఎట్లా అంటే చెప్పండి, ఎట్లా తగ్గించుకోవాలంట? తమ్మును తాము ఎట్లా తగ్గించుకోవాలో తగ్గించుకొని తగ్గించుకొని ప్రార్థన అంటే చూడండి, హెచ్చింపులు ఎక్కువ అయిపోయినాయి దినాలలో. ఆ నేను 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 అనేదే ఎక్కువ అయిపోయింది. కానీ అక్కడ అది ఏమంటున్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము ఏం చేసుకోవాలంట? తగ్గించుకోవాలా. తగ్గించుకొని
ప్రార్థన చేసి నన్ను వెతికి.
ప్రార్థన చేసి ఎవరిని వెతకాలంటే చెప్పండి? పెందల కాడ లేచి మనం ఎవరిని వెతకాలా? దేవుణ్ణి వెతకాల. దేవుని సన్నిధిని ఏం చేయాలా? వెతకాల. అబ్బా, ఎంత పాట మాత్రం ఎంతో బాగుపడతారండి. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొనే విలువైన ఒక సంపూర్ణ సంతోషం అని ఎవరి సన్నిధానంలో? దేవుని సన్నిధానంలో ఏమున్నదంట? సంపూర్ణ సంతోషం ఉన్నదా? సంపూర్ణ సంతోషం ఉన్నదని పాడుతున్నాము గాని, అయితే సంపూర్ణ సంతోషం ఉన్నదని పాడుతున్న మనలో నా నమ్మకం ఉన్నదా? సంపూర్ణ సంతోషం ఎక్కడ మనకి దొరుకుతది? దేవుని సన్నిధానంలో సంపూర్ణ సంతోషం దొరుకుతదని తెలిస్తే ఎక్కడ ప్రార్థిస్తాము? చూడండి, అక్కడ నా పేరు పెట్టబడిన నా జనులు అంటే ఆయనను వెతికి, ఎవరిని వెతకాలంట? ఈ రోజుల్లో వెతుకుతాం చూడండి, ఎక్కడెక్కడో వెతుకుతాం, ఆడాడో పనికి మాలిన దగ్గరంతా కూడా వెతికి టైం వేస్ట్ చేసుకుంటారు. కానీ అయితే సమయము ఎట్లా పోతుంది తెలిసిన గాలికి కొట్టుకొని పోయినట్లు పోతా ఉంది. సమయం అంతా వృధాగా. చూడండి, ఇక్కడ దేవుని సన్నిధానంలో గంట, 2 గంటలు, 3 గంటలు కూర్చొని ప్రార్థన చేయంటే అస్సలు రాదు. అయితే టీవీ ముందర చెప్పండి, 3 గంటల సేపు అస్సలు అట్లా లేచిపోరు, కదలకుండా మెదలకుండా అట్లనే కూర్చొని ఉంటారు. అక్కడ సమయం వృధాగా గడిపేస్తున్నారు. కానీ దేవుని సన్నిధానంలో ఏం గడపట్లేదు, అసలు సమయం అనేదే దేవునికి ఇవ్వట్లేదు. సినిమాలు, సీరియల్ ముందర గంటల గంటలు సమయాన్ని గడుపుతూ ఉంటారు. అసలు ఎక్కడున్నామో మనకు ఒక ఏమన్నా అర్థం అవుతుందా? దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? నన్ను వెతకని ఎడల ఏం చేయాలంటే, ఎవరిని వెతకాలంటే మనము దేవుణ్ణి వెతకాల. దేవుణ్ణి వెతికిన వారికి జీవితంలో చదవండి,
నన్ను వెదకి తమ చెడు మార్గము విడిచిన యెడల.
నన్ను వెదకి ఏం విడిచిపెట్టాలంటే చెప్పండి? చెడు మార్గములు నువ్వు విడిచిపెట్టాలంట. ఆ చెడు మార్గం ఏం విడిచిపెట్టాలని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు అంటే, చెడు మార్గం, చెడు నడత, చెడు ప్రవర్తన, చెడు.